జై శ్రీమన్నారాయణ.
అమ్మా, సీతమ్మ బాగా నడిచి నడిచి అలిసిపోయి ఉందేమో, నగలు తీయకుండానే ఆభరణాలు తీయకుండానే పడుకుందేమో. ఇదిగో అక్కడక్కడ అక్కడక్కడ బంగారు బిందువులు కనిపిస్తున్నాయమ్మా. దృశ్యంతే సక్తాహ కనక బిందవః. అమ్మా, సీతమ్మ పట్టు చీర కట్టుకొని పడుకోవటము వల్ల అక్కడక్కడ ఈ దర్భకు గడ్డికి అమ్మ చీర పట్టుదారాలు కూడా కనిపిస్తున్నాయమ్మా. అమ్మా, నేనెంత క్రూరుడినో కదా అమ్మా. నా సీతారాములని దిక్కులేని వారిని చేశాను, ఇట్లా నేల మీద పడుకునేటట్టు చేశానమ్మా. నేనెంత క్రూరుడినో కదా అమ్మా. లక్ష్మణుడు చాలా అదృష్టవంతుడు. మా అన్నకు కష్టకాలములో అండగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. అమ్మా, నాకెందుకో అంత శూన్యంగా కనిపిస్తోందమ్మా అంటూ భరతుడు తల్లులతో మాట్లాడుతూ సీతారాములు పడుతున్నటువంటి కష్టాలను జ్ఞాపకము చేసుకుంటూ విలపిస్తున్నాడు. భరతుడంటూ ఉన్నాడు, అమ్మా చూశావా, ఇప్పటి వరకు అయోధ్యలో రాజు లేకపోయినప్పటికీ ఎవ్వరూ దండెత్తలేదు అయోధ్య మీద. ఎందుకో తెలుసునా? రామచంద్రుడి భుజబలం తెలిసినటువంటి వారు కనుక ఈ భూమి మీద ఏ ఒక్క రాజు కూడా కనీసము అయోధ్య మీద దండెత్తాలి అనేటటువంటి ఆలోచన చేసే సాహసం కూడా చేయటం లేదమ్మా. అది నా రామ భుజబలం అట్లాంటిదమ్మా. ఆ ఆలోచన కూడా ఎవరికి తట్టటం లేదమ్మా. అమ్మా, ఇక మీదట నేను కూడా నా రాముడిలాగా పండ్లు తింటా, దుంపలు తింటా, జటలు ధరిస్తా, నారవస్త్రాలు కట్టుకుంటా, నేల మీద పడుకుంటా, మిగిలిన వనవాసమంతా నేను పూర్తి చేస్తా, నా సీతారాములను వనవాసము నుండి విడుదల చేస్తా, శత్రుఘ్నుడు కూడా నాతో ఉంటాడు అంటూ భరతుడు తన తల్లులందరికీ చెబుతూ ఉన్నాడు. రామలక్ష్మణులను విడుదల చేస్తా, సీతారామ లక్ష్మణులు అయోధ్యకి తిరిగి వచ్చి అయోధ్యను పరిపాలన చేస్తారు, నేను అరణ్యవాసము చేస్తా. ఓ దేవతలారా, నా కోరిక నెరవేర్చండి దేవతలారా నేను ప్రసాద్యమాన శిరసా మయా స్వయం, మా రామచంద్రుడి మా అన్న కాళ్ళ మీద పడి వేడుకుంటా. నా రాముడు ఒప్పుకోకపోతే నేను కూడా నా రాముడితోనే ఉంటా అంటూ భరతుడు తల్లులతో చెబుతూ సీతారాములు పడినటువంటి కష్టాలను జ్ఞాపకం చేసుకుంటూ విలపిస్తూ ఉన్నాడు, దేవతలకి మ్రొక్కుతూ ఉన్నాడు.
భరతుడు తన సైన్యముతో పాటు ఆ రాత్రి గంగా తీరములోనే పడుకున్నారు. భరతుడు ప్రొద్దున్నే లేచాడు. లేచి శత్రుఘ్నుణ్ణి లేపుతూ ఉన్నాడు. శత్రుఘ్న ఉత్తిష్ట ఉత్తిష్ట, లే, లేచి గుహుణ్ణి త్వరగా రమ్మను. శత్రుఘ్న తారయిష్యతి వాహినీం, మనము గంగను దాటాలి, గంగను మనని గుహుడే దాటించాలి, కనుక వెళ్ళి గుహుణ్ణి రమ్మను అంటూ ఉంటే అప్పుడే శత్రుఘ్నుడు లేస్తూ అంటూ ఉన్నాడు, అన్నా జాగర్మి నాహం స్వపిమి తమేవ ఆర్యం విచింతయన్. అన్నా నేను పడుకోనే లేదు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.